జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము తొంభై ఏడు. కుంభకర్ణుని ధర్మము, ధర్మసూత్రాలు. తన అన్న రావణుడికి కుంభకర్ణుడు చేసిన బుద్ధిహిత. ముందు రోజు అంత ముందు రోజు యుద్ధంలో రావణుడి యొక్క సైన్యము, మహావీరులు చాలామంది శ్రీరాముని వలన, లక్ష్మణుని వలన, ఇతర వానర వీరుల వలన సంహరింపబడ్డారు. అది తెలుసుకుని చాలా బాధపడ్డాడు రావణుడు. ఇంకా సమయము మిగలలేదు కనుక మనం తక్షణమే కుంభకర్ణుని లేపండి, అతన్ని పంపుదాం యుద్ధంకి అన్నాడు. అందరూ వెళ్ళి కుంభకర్ణుడిని చాలా కష్టం మీద నిద్ర నుంచి మేల్కొలిపారు. వచ్చాడు కుంభకర్ణుడు, రావణుని ముందు నుంచున్నాడు. అన్నా నమస్కారం, ఏమి నన్ను అకాలంగా నిద్ర నుంచి లేపావు అడిగాడు. అంటే అప్పుడు చెప్తున్నాడు రావణుడు, సోదరా కుంభకర్ణ, నీకన్నా నాకు ఇతర బలవంతులు ఎవరు వీరులు లేరు. పూర్వం నాకు నీవు ఇంద్రునితో యుద్ధం చేయనప్పుడు ఇంద్రుని ఓడించి నాకు విజయం కలుగజేశావు. నేడు నీవు నిద్రపోవు సమయంలో ఆ శ్రీరాముని సైన్యానికి మన సైన్యానికి ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మన సైన్యము, మన మహావీరులు చాలామంది చనిపోయారు. ఆ శ్రీరాముని సర్వ సైన్యాధిపతి అయినటువంటి నలుడు, నీలుడు మన వారి సైన్యాన్ని సక్రంగా మన పైకి నడిపారు. అందులో నీలుడు అనేవాడు శ్రీరామునికి సర్వ సైన్యాధిపతి. అతని యుద్ధ తంత్రాలతో మన సైన్యము, మన వీరులు చనిపోయారు. ముఖ్యంగా ధూమ్రాక్షుడు, వజ్రదంష్టుడు, అకంపనుడు, నరాంతకుడు, సమున్నతుడు, కుంభహనువు, మహానాదుడు, ప్రహస్తుడు అందరూ చనిపోయారు. మన సర్వ సైన్యాధిపతి అయినటువంటి ప్రహస్తుడు నిన్న వారి చేతుల్లో చనిపోయాడు. ఇంకా నాకు మిగిలింది నువ్వు, నా జ్యేష్ఠ కుమారుడు ఇంద్రజిత్తే కదా. కనుక నీవు వెళ్ళి ఈరోజు యుద్ధం చేసి ఆ రామలక్ష్మణులను సంహరించి నాకు విజయం చేకూర్చు అని ముద్దుగా ప్రేమగా చెప్తాడు రావణుడు అతని తమ్ముడైనటువంటి కుంభకర్ణుడు. దానికి సమాధానంగా కుంభకర్ణుడు తన అన్న మహారాజు అయినటువంటి రావణుడితో ఇలా అంటున్నాడు. అన్న రావణ ప్రభు, మీరు నాకు జ్యేష్ఠ సోదరులు, మన ఇద్దరము కూడా ఏకోదర సంభవులము. పైగా మీరు నాకు మహారాజు. నేను మీ తరపున యుద్ధం చేసి మీకు విజయం చేకూర్చుట నా యొక్క ధర్మం. కానీ అన్న, ఇంతకుముందు నేను మన సోదరుడు విభీషణుడు నీకు కొన్ని హితవాక్యములు చెప్పితిమి. మరలా కొన్ని హితవాక్యములు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నీవు సీతాదేవిని అధర్మంగా దొంగిలించావు. నీవు యుద్ధం చేసి యుద్ధంలో గెలిచి సీతను సంపాదించుకోలేదు. తరువాత నేను విన్న సమాచారం ప్రకారము ఆ సీత మహాసాధ్వీమణి, పతివ్రత. అట్లాంటి స్త్రీని నీవు అపహరించుట ధర్మము కాదు. పైగా ఆమెకు భర్త ఉన్నాడు. ఆ భర్తను నీవు జయించలేదు కనుక నీవు అధర్మంగా ఆమెను తీసుకొచ్చావు. నీవు ఆ సీతాదేవిని అపహరించినప్పుడు మాకెవరికి కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇప్పుడు యుద్ధానికి మాత్రం మమ్మల్ని అందరినీ రమ్మని పిలుస్తున్నావు. ఇప్పటికే మన వీరులు చాలామంది ఆ రాముని లక్ష్మణుని అస్త్రశస్త్రాలకు బలైపోయినారు. అన్నా రావణ, నీవు చేసినటువంటి ఈ పాపకార్యములు అధర్మ కార్యముల వల్ల నీవు ఈనాడు ఒక సామాన్య మానవుడితో యుద్ధంలో ఓడిపోయి వెనక్కి వచ్చావు. నీవు పూర్వము ఇంద్రాది దేవతలను సునాయాసంగా జయించిన వాడివి, బ్రహ్మ వరప్రసాదివి. నీకు ఈనాడు ఒక మానవునితో భంగం కలిగింది. కారణం నీవు చేసిన అధర్మాలు, పాపకృత్యాలు. నేడు నీకు నీ లంకకు ఇవన్నీ ప్రాణ సంకటము కానున్నాయి. గుర్తించావా?
గుర్తించలేదు. అశుచిగా స్నానము చేయక ఉన్నటువంటి బ్రాహ్మణుడు హవిష్యాన్ని అగ్నిదేవునికి ఇచ్చినట్లు నీవు చేయు కార్యక్రమాలన్నీ కూడా నిష్ఫలమై ఉన్నవి. అది నీవు గుర్తించకున్నావు. నీ శ్రేయస్సు కోరి మన తల్లి, మన తాత, వృద్ధ మంత్రులందరూ కూడా పలు హితవాక్యములు చెప్పిరి. కానీ నీవు నీకున్న వరబలంతో వారి మాటలు ఎవరిని నీవు మన్నించలేదు. నేడు నీకు గడ్డు కాలం దాపురించినది, చూస్తున్నావు కదా. అన్నా, నీవు రాజధర్మాలు, యుద్ధ తంత్రాలు తెలిసిన వాడివే, నేను కాదనను. కానీ నేడు నీవు త్రివిధ ధర్మాలైనటువంటి సామధాన దండోపాయాలు రాజుకి యుద్ధంలో అవసరము. వాటిని నీవు అమలు చేయలేదు. అధమ కర్మలు కూడా కనీసం నువ్వు చూడలేదు. శత్రువు క్షీణదశలో ఉంటే దండోపాయం చేసి అతను మనం జయించవచ్చును. మనకు సమానుడైతే శత్రువు అతనితో సామోపాయంగా సంధి చేసుకోవాలి. అది కూడా నీవు చేయలేదు. ఇక మనకంటే శత్రువు బలవంతుడైతే దండోపాయం ద్వారానైనా అతను జయించాలి. అలాంటి ఏ మూడు ధర్మాలు కూడా నువ్వు అనుసరించలేదు. కనుక నీకు విజయం స సంపాదించగలను అని అనుకుంటున్నావా? మరి నీ రాజధర్మాలు ఏమైనాయి అని అడిగాడు. మహారాజా, నీకు తెలుసు, పురుషునికి గల పురుషార్థాలలో ధర్మము ఉన్నతమైనది. ధర్మాన్ని అనుసరించకపోతే విజయము తాత్కాలికంగా వచ్చినా కూడా చివరగా ఆ ధర్మము మిమ్మల్ని విజయాన్ని పొందనీయదు. ధర్మముకి అట్టి బలము ఉన్నది అని మీకు తెలియను కదా. వివేకవంతుడైన రాజు ముందుగుండా తన మంత్రులతో మంత్రాంగం జరిపి శత్రువు యొక్క బలము తన బలము లెక్కించుకొనవలెను. యుద్ధమునకు పోవలనా లేక సంధి చేసుకునవలెనా లేక దండోపాయంతో గెలవలెనా, అందుకు గల అవకాశాలు ఏమిటి అని వెతుకుకొని మంత్రులతో చర్చించుకొని ముందుగా సిద్ధంగా ఉండాలి. అట్లా నువ్వు మరి చేసావా? చేయలేదు. రాజా, ఉత్తమ రాజు అనుకునేవాడు అర్థశాస్త్రము, ధర్మశాస్త్రము, యుద్ధనీతి శాస్త్రము ఇలాంటివన్నీ కూడా పఠించి ఉండాలి. అందులో జ్ఞానం సంపాదించాలి. నీకైతే అట్టి జ్ఞానము ఉన్నది, కానీ వాటిని నీవు అమలు చేయటం లేదు. నీవు సచివుల యొక్క సలహాలు తీసుకోవట్లేదు, మంచి చెడు నిర్ణయం చేయడం లేదు.
నీకు స్త్రీ లోలత్వము ఎక్కువగా ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ ఏ ఉత్తమ వస్తువు ఉన్నా అది నాకు కావాలి అని నీవు దౌర్జన్యంగా తీసుకుంటున్నావు. మరి యావత్తు ప్రపంచము నీ గురించి గుర్రుగా ఉండదా? నీవు ధర్మంగా ప్రవర్తిస్తున్నావా? మత్తులో, స్త్రీలతో లోలత్వంలో లోబిగా ఉన్నవాడు, ధర్మ నిర్ణయం చేయనివాడు, మిత్రుల వాక్యము సచివుల వాక్యము విననివాడు విజయం పొందటం బహు కష్టం అని నీకు తెలుసును కదా. నీ ఆస్థానంలో నీ మంచి కోరువారు తక్కువగా ఉన్నారు. ఇచ్చకపు మాటలు చెప్పి లబ్ధి పొందువారు ఎక్కువగా ఉన్నారు అని నేను గ్రహించాను. నీ మంచి కోరి హితవాక్యములు చెప్పు వారిని నీవు సభ నుంచి బయటకు వెళ్ళగొడుతున్నావు. అంటే ఇక్కడ అతని ఉద్దేశం విభీషణుని వెళ్ళ వెళ్ళగొట్టావు అని చెప్తున్నాడు. మరి నీకెవరు చెప్తారు హితవాక్యములు? ఎలా నీవు నీ సామ్రాజ్యము బాగుపడుతుంది చెప్పొక్కసారి. మహారాజా, నీకు ఉత్తమ గూఢచారులు లేరు. నీ మేలు కోరి ధర్మములు చెప్పువారు, విషయాలను సమగ్రంగా విచారణ చేసి ముందుకు వెళ్ళవలనా వద్దా అనే చెప్పే ఉత్తమ మంత్రులు కూడా నీ దగ్గర లేరు. శత్రువు దగ్గర ఏం జరుగుతున్నది, మన దగ్గర ఏం జరుగుతున్నది, మనకు వచ్చిన వార్త వాస్తవమా కాదా అని నీవు తెలుసుకోలేకున్నావు. ఇక్కడ ఇతను చెప్పిన విషయం శూర్పణఖ చెప్పినటువంటి ఫిర్యాదు గురించి చెప్తున్నాడు. నీకు వచ్చిన సమాచారాన్ని ఇంకొకరితో పంచుకొని పునర్విచారణ జరిపించాలి. అది వాస్తవమా కాదా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా రాజు మూర్ఖంగా ముందుకెళ్తే తప్పక అపజయం పొందుతాడు. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు అనుసరించలేదు? భ్రాత, నేను విన్నది నిజమే అయితే ఇప్పటికే మీకు ఆ శ్రీరాముడు పలు దఫాలుగా సంధి ప్రయత్నాల కోసమై రాయబారం పంపించి ఉన్నాడని విన్నాను. మరి నీవు ఏ విధంగా స్పందించావో నాకు తెలియటలేదు.
నీవు అతని యొక్క సందేశానికి స్పందించి ఉంటే ఈపాటికే ఆ సీతాదేవిని అతనికి అప్పగించి శరణు వేడేవాడివి కదా. నీవు కాపాడబడేవాడివి, ఈ లంక మొత్తం కాపాడబడేది. ఇంతమంది రాక్షస సైన్యము మహావీరులు నేటికి సమసిపోయారు అంటే విజయకాంక్ష నీకు ఇంకా తగ్గలేదా? రాముణ్ణి గెలుస్తానని అనుకుంటున్నావా? ఆ రాముడు ధర్మం తప్పనివాడు, నిజాయితీపరుడు, లోకోత్త వీరుడు అని విన్నాను. నీకు వినలేదా? నేను నీ తరపున యుద్ధం చేయడానికి జడిసి ఈ మాటలు చెప్పటం లేదు. నీ గురించి, ఈ లంక గురించి ఆలోచించి నేను చెప్తున్నా ధర్మసూత్రాలు ఇవి. ఈ మాటలు విన్నటువంటి రావణుడు చాలా కోపముతో కోపోద్దీపితుడై, కుంభకర్ణ, నీకంటే నేను పెద్దవాడిని, జ్యేష్ఠుడిని, నాకు నీవు ధర్మసూత్రము చెప్పనవసరం లేదు, నాకు అవన్నీ తెలియను, నీవు నాకు తమ్ముడివి, నీ ధర్మం ప్రకారము నా తరపున వెళ్ళి ఆ రామునితో యుద్ధము చేయుదవా లేదా చెప్పుము, నాకింకా ధర్మసూత్రాలు వల్లింపకము, యుద్ధము చేయుదవా చేయుము, లేకుంటే తొలగిపోము అని గట్టిగా అనేసరికి కుంభకర్ణుడు, భ్రాత, నీవు నా యొక్క హితోక్తులు వినడానికి ఇష్టపడడం లేదు. నా ధర్మం ప్రకారము నేను వెళ్ళి నీ తమ్ముడిని గనుక నీకు నేను ఒక పౌరుడిని, ఒక సైనికుడిగా వెళ్ళి ఆ రాముని ఆ రాముని సైన్యంతో యుద్ధం చేస్తాను. విజయం తేవడానికి నేను సర్వవిధాలా కృషి చేస్తాను. అలాగే రావణాసుర, నేను యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు కుంభకర్ణుడు. జై శ్రీమన్నారాయణ.